Hi to welcome back to Mardhal Sarada vlog. Ruthvik hi చెప్తాడు. మా మరదలు ఇద్దరు, ఒక మరదలు పైన ఏమో పని మీద పోయింది, ఇంకొక మరదలు ఇక్కడ కింద పని మీద ఉంది.
మా డ్రైవర్ చూడు, రుద్ర డ్రైవర్. పీపీ నాడు, పీపీ పోను, పీపీ.
అలా డాడీ నేర్పిస్తుంది అప్పుడప్పుడు. రుద్విక్ ఇక్కడ చూడు, రుద్విక్ హాయ్ హాయ్ చెప్పు అందరికి. హాయ్ ఇక్కడ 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 ఇగో ఇటు ఇటు.
హాయ్ అను, ఇగో హాయ్.
Hi hi to all. ఏ రుద్దు పాప, హాయ్ టు ఆల్.
10 గంటలకి నేను కింద ఉన్నానమ్మా. 10 గంటలకి నేను కింద ఉన్నా.
నాకు సంబంధం లేదు సార్ దొరా, నేను మధ్యలో
పల్లవి లేడేసి ఏం చేయాలి? నేనైతే 10 వరకు ఉన్నాను. గౌతమక్క పల్లవి ఇద్దరు.
ఏ నేనెందుకు అరా, నేను చిల్లాలి ముంగట నా మీద వేస్తావు.
షైన్ ఎప్పుడు రెడీ ఉందా?
అబ్బా ఏమన్నా నేను తీసుకొస్తా నాయనా. చూసినా డాడీ ఎట్లా చేస్తుండు?
ముగ్గురు ఒక్క దగ్గర చేసిర్లే, చేస్తారు అయిపోయారు. మేడం చెప్తే ఆల్రెడీ బెల్ట్ కాదు, బెల్ట్ పట్టుకొని కూర్చున్నాడు ముందే ఇంట్లో.
ఏం కాదంత సీన్ లేదు. నేను వచ్చేసి ఎందుకు కిరాక్ అవుతుందా?
ఆపలే మక్క పుట్ట అని చెప్పి.
ఫాస్టింగ్ కదా పల్లె, మక్క బుట్ట ఎట్లా ఇంత పల్లె నువ్వు? షూర్ అయితే మమ్మల్ని తిట్టేసి వచ్చినాక మక్క బుట్ట కొనుక్కదారా? ఇదే ఇదే డాడీ నాని.
గట్టి పెట్టుకో ఫోన్ కింద పడని. దగ్గరకు అమ్మ దగ్గరకు మంచి చెప్పు, ఏం అమ్మవారు ఏం రెడీ చేసింది మమ్మీ చెప్పు చెప్పు
లక్ష్మమ్మ వారు చేసింది మా మమ్మీ.
గట్టిగా.
ఇక్కడ అన్ని పూజ సామాన్లే. సామాకేమో జుట్టు తీసుకుంటుంది రథం పిండితోటి. సీతన్నేమో ఇది, అది తక్కేమో ఇది, అమ్మమ్మేమో ఇది. Mummy hi hi.
Hi.
ఇక్కడేమో పంతులు వస్తాడు కాబట్టి లేటు వస్తాడు కొంచెం. ఇక్కడ నుంచి ముగ్గేసింది మా మమ్మీ. ఎక్కడ ఇక్కడ అన్నీ మా చెట్లే. బల్కమ్మ చెట్టు, నరసింహస్వామి చెట్టు, ఇంకా బల్కంపేట ఎల్లమ్మ చెట్టు, బ్రహ్మల కమలం చెట్టు, శివుని చెట్టు, తులసి చెట్టు, బ్రహ్మ కమలం, తులసి చెట్టు, వరలక్ష్మి రథం. ఈరోజు మా ఇంట్లో పూజ అవుతుంది, family అందరం వస్తున్నాం. నేను అనుకున్నాం, మమ్మీ వాళ్ళేమో.
అట్లా రౌండ్ తిరగద్దు, ఒకటే దగ్గర పెట్టి అందరిని చూపించుకుంటా మాట్లాడాలా.
అక్క పెద్ద ఇదే వస్తుందిగా.
6. Hi to all, this is Vadina Mardhal Sarada vlogs.
Hi all, this is Vadina Mardhal Sarada.
Already ఇంటికా చెప్పేసి వచ్చిన, మళ్ళీ చెప్తాను. ఏం చేస్తున్నావు? ఆడపిల్లల పసుపు పెట్టించుకుంటుంది. ఇక నారాయణక్క బియ్యం కడుగుతుంది, పల్లె వస్తుంది. అయ్యో
మక్క ఒకటే ఇస్తున్నా.
అమ్మా డాడీ అయితే ఫుల్ ఆడుకుంటుండు. ఎవరు?
My mummy.
ఎందుకు మమ్మీ
మమ్మీ రాత్రి 2:30 దాకా శాము, అద్విత, జస్విత, శ్రీత్, అశ్విత్ కాడికి చేసిర్రు.
ఓహో, శామ్ నువ్వు చేసినావా? హార్లిక్సా? నేను నారాయణకి నేను బియ్యం కడుగుతాను తెచ్చిన కదా, నాతో అయితే అట్లేదు అని తీసుకొని కడిగేసుకుంటాను. మళ్ళీ ఇప్పుడు నేను
నా పూజలో నడు, పూజలు కూర్చొని నడు.
ఇదిగో ఇది ఉంది. ఇప్పుడు నేను గిట్ట వీడియో తీయక నేను పని చేసిన అనుకో వీడియోలో అయిపోతాను, అలా భయం అలా. ఇష్టమత్త హార్లిక్స్ సీయ ఉంది తత్త. ఎవరికి? అక్క వాళ్ళ లక్ష్మమ్మ ఎంత బాగుంది కదా ఫేస్ చూడండి. అబ్బా బాబా బాబా, నిజంగా ఊసినట్టే ఉంది వచ్చి. ఎంత ముద్దు ఉన్నావు. అన్ని పూలు, పండ్లు, తాంబూలము, పసుపు కొమ్మలు అన్నీ రెడీ పెట్టుకుంది. పూజకైతే రెడీ అయిపోయింది. తీయమ్మ అట్లా అనొద్దు. బాగుంది కదా.
ఏందది? ఉందది ముక్కు వస్తుంది అనుకుంటా. ముక్కు. ఏం చేస్తున్నారు మీరు? ట్రైన్ అది అశు మళ్ళీ పలానా బండి ఎవరిది? నీదా మళ్ళీ? ఆ? నీ ఫ్రెండ్దా? ఏ ఫ్రెండ్ది?
మధ్యలో ఉంటే మంచి పూజ చేస్తుంది.
దుద్దు.
డాడీ కూడా చేస్తాడు పూజ. ఓ, నీ కట్ట చూపిస్తా నీ గుర్తు. దా దా కమ్. ముఖ్యంది.
ముక్కు వస్తుంది అనుకుంటున్నా. దుద్దు ఓం చదువుతున్నాడా భయ్ రుద్దిక్?
పో బలమైన పో.
వీడియో. ఏం చదువుతాడా భయ్ రుద్దిక్?
చిన్న పాటలు. పొద్దున్న అవుపిడికతో పెట్టేసి చేసేసిన. 2:30 అనుకో. జావాలు కూడా ఉంది కానీ లేకపోతే కర్పూరం గిన్నెలు వేసేసి కరెంట్ వేసుకోవచ్చు కానీ బాగా బ్లూటూత్ ఆఫ్ చేసి.
अब जा रहे मैं घर पे. అది ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అట్లా పంపించాలి. చిన్నకి ఆకలి అవుతుందా? తర్వాత
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రేగుం స్మరామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిర్ధ్రువానీలం. येषां హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. येषామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదార్థసాధికే శరణ్యే త్ర్యంబకే
వడ చేస్తున్నా
వడలా
దేవి నారాయణి నమోస్తుతే.
నైవేద్యం.
అక్షతలు తీసుకోండి. కొద్ది కొద్దిగా స్వామి చేస్తాం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః.
అన్నీ అయిపోయినాయి నైవేద్యాలు అన్నీ అయిపోయినాయి.
ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. అక్షింతలు వెనక్కి వేసుకున్నాం. ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే అష్టావింశతితమే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైల కలశంలో పసుపు కుంకుమ గంధము అక్షతలు పుష్పము వేయండమ్మ. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య కలశ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. దీపం దగ్గర అక్షతలు వేసి నమస్కారం చేసుకున్నామా. సాధ్యం త్రిపత్తి సంయుక్తం మనో గణేష్ మహారాజకి. మంత్రపుష్పం పుష్పము అక్షంతలు తీసుకున్నామా చేతిలో. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
అది తీసుకో ఇంకా. శ్యామ్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యా.
అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయాం సమర్పయామి. కాయే పార్వతీ పరమేశ్వరౌ. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వస్య భాగం సురే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గంగం లక్ష్మీకాంతం వీక్షించేటువంటి మహిళా ప్రేక్షకులు ఎంతో అదృష్టవంతులు ఈ యొక్క శ్రావణ మాసంలో అమ్మవారి పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ ఇతి శ్రీ సూక్త సంస్థితాం అకారం సర్వశ్రీ పూర్ణకచీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం సౌభాగ్యస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుతంతు మాయాంతరాయాశ్చ బాహ్యాః అలక్ష్మీః ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాన్ జ్యేష్ఠ అలక్ష్మీర్నాశయామ్యహం. అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్ణుద మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం.
ఒక గ్లాస్ తీసుకురా.
ఓం భూర్భువస్వః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్య ఒకసారి చుట్టూ తిప్పండి. సత్యం త్వర్తేన పరిశించామి.
చుట్టూ
అమృతమస్తు. అవసర నైవేద్యే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. పంచభక్ష్య భోజ్య లేహ్య శూష్య నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. మధ్య మధ్య మూడు సార్లు చూపించి నీళ్ళు వదిలేను. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి.
అది చూపించు.
పూర్వాపోషణం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో మతద్యోసానేతి నమస్తే అస్తు భగవన్ ఉత్తరాపోషణం సమర్పయామి.
చలో ఆరతి స్టార్ట్.
దా అంతే.
అటు శైలు లెఫ్ట్ పట్టుకోద్దు, రైట్ పట్టుకో.
ఆచమనీయం సమర్పయామి. ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని. విధానంగా ఇప్పుడు చేసినటువంటి కాకుండా కేవలం పంచోపచార విధానముగా పూజ చేసి హారతిచ్చి ఏదైనా ఒక పండు నైవేద్యం పెట్టి అప్పుడు అమ్మవారిని కదపండి.
అరే మూడు సార్లు ఇక్కడ దగ్గర ఇట్లా ఇట్లా
అలాగే మీరు తోరములు భూశయనం అనగా నేల మీద పడుకునే అలవాటు ఉంటే పడుకోండి. ఒక రాత్రి అంతా కూడా మీ చేతనే ఉండాలి ఆ అమ్మవారి రక్ష.
ఉండాలి ఉండాలి.
తెల్లవారి స్నానం చేసే ముందు పక్కకు తీసి మీరు స్నానాది కార్యక్రమాలు చేసుకుని అమ్మవారికి పూజ చేసుకుని దుర్ముహూర్తం వెళ్ళిన తర్వాత శనివారం రోజున అమ్మవారిని కదపవచ్చు.
అప్పుడు స్నానం స్నానం చేయాలా? తీసేసినాక స్నానం.
జరసేపు అట్ట ఉంచుకోలేరు కదా, నేను మంచిగా ఉంటుండే.
నేను ఇంకో స్టార్టింగ్ చేయాలా?
చిన్న చిన్నగా ఉన్నారు.
చిన్న ఉండే ఇట్లా బోడగుండు బోడగుండు ఇక్కడ పెట్టి ఇయ్యాలా?
పట్టుకో. రెండు చేతులతో పట్టుకున్నావా? లోపల పెట్టుకో, ఇట్లా పెట్టుకో.
అక్షంతలే మంచిగా అమ్మకు.
ఇంకొక బిల్డింగ్.
అమ్మో, అక్షంతలు చూడవు.
నిజంగా అక్షంతలు బాగానే పట్టుకుంది.
ఏ బిడ్డ?
అశ్విన్ కొట్టకత్తమా?
అన్న, నీకు ఇంకో చూపియాలా?
నువ్వేంది?
పెద్ద పెద్ద బొట్టికి పెట్టమని.
ఇంకో చూపిస్తా నీకు.
అమ్మో, ఈ అక్షంతలు పెద్దక్కలు.
చూడు,
పండు పండు, కన్న కన్న కన్నలేడు. ఇక వచ్చే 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 వచ్చే. అది ఇంకా తిరిగి చూడు చూడు. అగో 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 అగ్గో అగ్గో. పో డాడీ పో. అచ్చా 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 అచ్చా. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ. ఏం చేస్తాడు? పెట్టుకుంటున్నా? అయ్యా, పెట్టుకున్నా డాడీ? పోయినావా జడ్జ దగ్గరికి? ఇప్పుడు ఇచ్చేసి, ఇప్పుడు ఇచ్చేసి అమ్మకి ఇచ్చే. లేదా అది ఎత్తుకోవాలంటే అది సరే సరే, ఎత్తుకోపో ఎత్తుకోపో. పో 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 పో, అక్క పో అక్క పో. అయిపోయి సెలవాడే అయిపోయిందా? ఏడుపు పోయిందా? పీకబో. ఏమైనా రే? ఏంటి రుతు అది? ముక్కులు ఎర్రగా అయినాయి అనుకో.
సాక్ష
ఇంకేదిగా జాక్పాట్ రెండు రెండు చీరలు కొట్టేస్తున్నావా?
సాక్ష సాక్ష
సాక్ష సాక్ష సాక్ష సాక్ష సాక్ష
సాక్ష.
సాక్షాత్తు.
సాక్ష జాక్ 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 ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ.
హాయ్ అమ్మా. నాకన్నే.
పసుపు బొట్టిస్తున్నా అక్కను. ఇప్పుడు ఉంది మజా. ఒక అయ్యా, అలా మమ్మీ నవ్వగానే వాడి కూడా ఎట్లా నవ్వుతున్నాడు చిన్నాడు. నువ్వు ఏం చేసినావు ఇప్పుడు? డింగులు అక్కడ పోయినావా? డింగు అక్కడ వచ్చింది. ఇప్పుడు శైలు ప్రాక్టీస్ చేస్తుంది. వచ్చింది ఎవరమ్మా? వచ్చింది ఎవరమ్మా?
అక్క అన్నాక అన్న అంట అక్క.
గౌతమ్ పంచామృతం ఎవ్వరైనా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏంటిదే?
ఏ ఏ దొంగ చోర్ చోర్.
చోర్ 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 రుతిక్ చోర్ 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 చోర్.
తీయాలి ఇప్పుడు అక్క. ఆయన వాయిస్ కట్ చేస్తుంది కదా.
సాక్షాత్తు.
6
సాత్ సాతు.
ఏంటమ్మా?
సాక్షాత్తు. సాక్షాత్తు.
షాక్ శాస్త్ర.
సాక్షాత్తు.
సాక్షాత్తు.
అక్క ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా అక్క? అక్క
అక్క పెట్టు ఫోన్.
ఏడి తిరుగుతున్నాయి రుద్దును? ఎవరైనా ఎవరు బిడ్డ? ఎవరు కావాలి?
ఎవరొద్దు.
ప్రాక్టీస్ ప్రాక్టీస్ అక్కడ.
ఎవరు కొడితే వాళ్ళ మీద వచ్చి వండుకో.
మళ్ళా ఎవరు? మళ్ళా మళ్ళా ఎవరు?
డాడీ కొట్టింది అత్తమ్మ.
అమ్మో.
పోను, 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 పోను. జో, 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 జో. అలా అమ్మమ్మ నాయనమ్మ పిలుస్తున్నా, ఎట్లా చేస్తుంది చూడు.
వద్దే అమ్మా, ఏమనుకుర్రి.
ఏడిపించుకుంటేనే కూర్చో సామ్ నువ్వైతే.
ఏం చేస్తాడు?
శివ, అవో శివ వచ్చింది శివ.
శివ ఇక లాల్పాప్ తింటుండ్రా రుద్వికు.
నవ్వుతుండు.
ముక్కులకేం కారుతుంది, కళ్ళకేంచి కారుతున్నాయి.
తీసుకో ఆదిత్య, తీసుకో సామ్ తీసుకో.
అడుగు సామి ఇయ్యను.
ఆగు, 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 మెల్లగా కొంచెం, మెల్లగా కొంచెం.
ఇట్లా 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 తీస్తాడు.
ఈమను ఈమను.
లప్ప లప్ప ఇట్లా చేస్తుండు చూడు.
కళ్యాణ్ కాలు దూస్తాడు.
ఆ, అమ్మో. అయ్యా ఇచ్చేసాం.
ఒక నిమిషం చూద్దాం. ఏ వద్దు బెట్ట, అందరికి వద్దు. తమ్ముంది తమ్మునికి ఎంగిలో.
ఆగిపోతుంది, ఏడుపు ఆగిపోతుంది, అయిపోయి.
ఆ గోర్లలో ఎవరు తట్టడంతో
అది తాతికి మైన కాదక్క, కాటికే పిచ్చికింది అనేసి.
ఈ
కాటికే.
ఇచ్చేసేయ్ గోడ గుద్దుకోవాలి.
ఓ, ఒలుగుంటుడు ఆయనది.
ఈ సార్ అలుగుతుండు వాడు, ఏడుస్తుంది.
అరే ఇచ్చేసాం పాపం.
దంబట్టి దంబట్టి.
నీకు వేరే తెప్పిస్తా సామ్.
ఈ అక్క మళ్ళీ ఒకసారి.
ఆయన నువ్వు రుద్విక్ ఎంగిల్ తింటే రుద్విక్ లాగా తీతురావు నీకు.
అరే సాము,
తమ్ముడు.
అమ్మో, అక్క నువ్వు అట్లనే పట్టుకొని ఉండు అక్క, ఏం చేస్తాడు చూద్దాం. గుంజుకుంటాడా ఏం చేస్తాడు చూద్దాం.
అరే ఎంతకన్నా వచ్చినాయిరా డాడీ?
నువ్వు అట్లనే పట్టుకో. అమ్మో నా బండే ఎట్లా అలుగుతుంటాడు.
ఎట్లా అలుగుతుండు చూడు.
అరే వద్దు బేటా,
ఆ మూతే దగ్గరికి తీసుకొస్తా.
నీ దగ్గర నుంచి గుంజుకుంటాడా? అమ్మో
అమ్మా
ఆ ఉంది.
ఎంత మంచిగా. అవును డాడీ
ఈ రుద్విక్
శివకి చెప్తా నేను. శివకి చెప్తా.
రుద్దు ఈ
నువ్వు పెట్టినావా?
ఈ
వద్దు, నేను పాట కొత్తగా చేస్తున్నా. ఆ పెద్ద ఫోన్ తీసుకు.
రుద్విక్ ఇయే.
ఈడ ఈడ వండుకో, ఈడ వండుకో.
విన్ని విన్ని పాటలు పెడుతున్నాను.
పాటలా? నేను పోదాను డాడీ. అక్క ఇది చూడు, ఓన్ వాయిస్ అలా పెడతా.
అదే చీర కట్టుకోవాలా మమ్మీ ఇప్పుడు?
అయ్యా డాడీ నువ్వు ఎట్లున్నావే? అయ్యా వెళ్తున్నాం, 7 అవుతుంది. ఇంటికి పోయిట పసుపు బొట్టు తీయాల. బాయ్ అమ్మ, ప్రిపేర్ చేస్తాం. ఇంకొక బ్యాగ్ ఇటు ఉంది చూడు మమ్మీ.
బటర్ఫ్లై వచ్చిపోయింది. బటర్ఫ్లై వచ్చిపోయింది.
బాయ్ పాపా, డాడీ బాయ్.
నేను అవే చూస్తున్నా, అవే చూడావా?
చూడవా? నేను ఇప్పిస్తున్నాడు.
బాయ్.
బాయ్ పాపా. అందరు పోతున్నాయి, మనసు అంతా ఎట్లయితుంది చూడు. బాయ్ నడు పమ్మ, అందరు నడు, అందరు నడు. నడు. ఆగమంటుండా? బాయ్ చెప్తుండా? వస్తానా అమ్మ? దిగు దిగు దిగు.
Bye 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 bye, tata tata.
Bye. ఎట్లా పట్టుకున్నాను? ఏదో ఊరికి పోతున్నారు చదువుకుంటారు అమ్మ. ఒకటే ఒక రోజుకి
వచ్చిన హాఫ్ డేకి, హాఫ్ డే.
హాఫ్ డేకి మేము హాఫ్ డేకి మేము ఊరికి పోయినట్టే చూడు. అంటే శామద్విత 3-4 రోజులు అయింది వచ్చి, 2-3 రోజులు అయింది అలా ప్యాకింగ్. చలో చలో నన్ను నన్ను మమ్మీ నువ్వు మళ్ళీ ఈడికి పోతున్నావే?
ఓ హాఫ్ డే ఉండి పోతుంది. నాకు చెప్పండి కారు.
కర్రమ్మకప్పుడు నేనే తీసుకుంటున్నా అనేసి గౌత అశ్విత్ గారు నేనే తీసుకుంటున్నాను చూడవు.
అశ్విత్ శామ్ అశ్వు నువ్వు అంటే రాతే రేపు పోదు. మళ్ళీ వెనుకో వెనుకో జల్దీ దాచుకోపో.
ఏ బోలో గణేష్ మహారాజ్ కి.
వదిలేసింది చూసిన అమ్మ రెండు. భయం పోయిందా? ఇప్పటిదాకా భయపడ్డావు కదా కుర్చీలో కూర్చోబెట్టితే. ఓ మెల్ల పట్టుకుంటుంది చూడు.
ఇప్పుడేమో భయం పోయింది మరి.
డడ్డన కరడ్డన్ అడ్డడ్డన కరడ్డన్ అడ్డడ్డన కర డడ్డన కర డడ్డన కర డడ్డ. ఏమొద్దు
ఏంటి?
నాకు.
అరే మళ్ళీ కిడ్నీలు అమ్ముకుంటామని నేను బి రాఖీ కడితే పైసలు లేకపోతే మీరు ఆ చెల్లె కిడ్నీలు అమ్ముకుంటా.
అవును, మొన్న
అక్క.
మళ్ళీ వచ్చే సంవత్సరం హ్యాపీ అంట. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ చెల్లెనా? నెక్స్ట్ ఇయర్ నాలాంటి ఒక చెల్లెరాని అయిపోతుంది టెన్షన్. చాలు. ఏ కమలలతమ్మ పాపం. ఆ పక్క
అట్లానే ఉంటాయి పచ్చి.
చెల్లె అవుతుంది అలా. మంచిగా.
అప్పుడు నాకు చేసిస్తావా కారం కారం?
మళ్ళీ నేను తల తల.
ఆగో ఆగో. అందరు ఇప్పుడు ఇంత రాత్రి 11 అవుతుంది, రాఖీలు దేనికి పోతున్నాం మళ్ళా. అమ్మో.
అది ఉన్నదే గింత.
హాయ్ చెప్పు.
అది ఉన్నదే గింత అంటే మళ్ళా.
బేబీ, హాయ్ చెప్పు. లాస్ట్ పిలిపించుకున్నావు.
ఒకసారి డాగ్.
ఆ. ఏందమ్మా, ఏంటి?
మా నీ పేరేంటి మా అంటుంది.